ఒరే నువ్వా పొద్దునే? సీలింగ్లా కట్టు, నువ్వేనా కట్టేది? అందరూ వెళ్ళారా? ఏం కూర వండాను? కందిపప్పు పప్పు అండి, తోటకూర పప్ప. హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా చూసారు కదా ఈరోజు నా డైలీ వర్క్ ఎలా ఉండేది అమ్మతోటి చూసేయండి. ఇంకా అమ్మ వచ్చేసి ఇంక ఇంట్లో పనులు చేసుకుంటే నేను వచ్చేసి తోటకూర పప్పు రెడీ చేయమంటుంది. ఇంక ఈ లోపు అయితే అన్నం కూడా పైన పెట్టేసి అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకా మా పిల్లలు అయితే ఎవరు లేకలేదు. మా ఆయన వచ్చేసి పనికి వెళ్ళిపోయాడు. ఇంకా అన్న వీళ్ళందరూ పనికి వెళ్ళిపోయాడు. నాకు ఈరోజు పని ఉందమ్మా అన్నాడు. అంటే మనకి చేతగాని పని కాదండి ఇది, చిన్నప్పటి నుంచి చేసుకున్నాం పని. అందుకని చెప్పేసి ఇంకేముందిలే నలుగురితో పాటు. అందుకని ఇంక నేను అంతా వంట పెయ్యి ప్రిపేర్ చేసి ఇంకా పనికైతే వెళ్ళాలా. చూసేయండి మరి నేను అక్కడ ఎలా చేస్తున్నాను, మరి ఇక్కడ ఎలా చేస్తున్నాను అనేది. ఎవరు మ్యా? బుడదా? ఏది ఏంది? నేను ఎప్పుడు వచ్చాను అసలుకి? నాకేం తెలుసు. నేను లేచి అన్నం కూర వాడిని తీసుకొచ్చా. ఏంది సర్లే పో అమ్మ, మాకెందుకు, మనం ఆడుకుందాం. రబుదిగా మనం ఆడుకుందామా? మనం ఆడుకుందామా చెప్పు. తెలీదు మే నాకు. ఏంది పిల్ల నిజంగా? ఎక్కడండి మన వీడియోలో బుడ్డ పైన ఏమైనా చూసారా? చూడలేదు కదా, నువ్వు అక్కడే కదా నేను చేసింది. మీ పెద్ద చిన్నమ్మ చెప్పు, చిక్కలేదు. సరే పడుకో. కందిపప్పు అంటున్నాయా? ఉంటా అంటే ఒక గ్లాసు అమ్మ తర్వాత ఇచ్చిద్దంట. ఏందే ఎప్పుడు మ్యా? అవ్వా పొద్దున్న అబద్ధం ఆడుతున్నా మీ అమ్మాయిని నేనే మెరుగు అసలుకి. బుడ్డమ్మాయి అంటే ఇదా?
దేవుడికో యాచులో లేదేమో మీ అమ్మాయి, మాకెందుకు నడిచి వచ్చిందేమో, నడిచి వెళ్ళిందేమో ఎటన్నా. అవి నాకేం తెలుస్తుంది మీ పిల్ల? ఏంది పిల్ల?
బయట కూర్చొని రోజు పిలుచుకురాలా?
ఏందంట మీ నేను ఎప్పుడు తీసుకొచ్చా?
పిల్లని తీసుకొచ్చిన అంట.
మీ ఆ పిల్ల నడిచి రాలా చెప్పు నువ్వు.
నా పిల్ల ఒక్కతే పెద్దమ్మా పెద్దమ్మా అనుకుంటా వస్తే
మరి చదువుతుంటే వాళ్ళ అమ్మ చూడు.
నిజంగా పెద్దమ్మా పెద్దని పని పోయినా అని చెప్పి వచ్చింది ఆ పిల్ల.
మరి పిల్ల కూడా మెలకుందో లేదో కూడా చూడు అసలుకి.
బేజారుతుంటే కాదు అక్క, ఇప్పుడు నిద్రపుచ్చాను అక్క. నిద్రపోతున్నా, నిద్రపోయి లేచి పాలు ఇచ్చా, పాలు ఇచ్చి అట్ట కనుగుతున్నానని పిల్ల పిల్ల పొద్దున్నే సీలింగ్లు కొట్టాలి, వాళ్ళతో పాటు పోయి లేచింది.
ఓ. అదే కదా, వాళ్ళ అత్త పాటు పోయి లేచి పని చేయాలని. నువ్వు చెప్పు మా, మన బుట్ట పిల్లని తీసుకెళ్ళామా? మీ అక్కని తీసుకొచ్చామా మనం? నిన్ను ఒక్కనే కదా నన్ను తీసుకెళ్ళింది, చెప్పవా?
పని చేసినట్టు పెట్టినట్టు నేను పొద్దున్నే పిల్లల్ని లేపు ముద్దులాడుతూ పైకి పోయి పని చేసుకుంటా. మేము ఎడ చేయాలి?
మరి వాడు ఎలా చేసుకోండి. అబ్బో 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 అబ్బో.
పొద్దున మా పిల్ల కొబ్బరి నూనె పూసి మొహం రుద్దొచ్చు కమే, మీ అత్తకేం తెలియదు కదా ఇలాంటి.
అత్త ఆడదాకింది ముగ్గురిని కదా, అత్త ఆడదాకింది ముగ్గురిని నన్నైతే.
నవ్వుతుంది.
ఓకేనండి, వాళ్ళ అమ్మ నాన్నకైతే తెలియకుండా బుడదాన్ని తీసుకొచ్చినా కూడా వాళ్ళ అమ్మ నా కూతురు నా కూతురు అని ఏడ్చుకుంటా పొద్దు నుంచి తిరుగుతుంది. చేతలే సిగ్గులేదు మీకు పొద్దున లాగటానికి? మీ ఎవరైనా తీసుకెళ్ళినా కూడా అంత ఉంటా నీ కూతుర్ని?
చూసాడా నువ్వు దేశపోట చెప్పాడా, బుడదే బుడదే అని మక్క తీసుకుపోయింది పో అని.
కాదులే. ఓకేనండి, ఇంకా పొద్దున్న 5 గంటలకైతే లేసాం కదా. ఇంకా 5 గంటలకు లేచి ఇంట్లో పని అయినా చేసేసుకొని ఇంక మార్నింగే నేను కూడా పనికి ఎక్కాను. ఇంకా పొద్దున్నే పనికి ఎక్కి ఇంకా అన్నానికైతే దిగేవాడిని. ఇంకా భోజనం చేయటం అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే తోటకూర పప్పు రెడీ చేసింది. మా పని వచ్చేసి మూడులో. హాయ్ హాయ్ బోలో, హాయ్ బా. ఓకేనండి, ఇంకా పిల్లల్ని అయితే ఇంకా అక్కడ ప్లేస్ ఉంది ఆడుకోవడానికి, కింద ఉంటే అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారు గోల గోల, అందుకని చెప్పేసి ఇంక పైకి అయితే తీసుకెళ్తున్నాను. ఏనా చెప్పలేదుగా. ఓకే అండి, కింద అయితే మాల్ పడింది కదా, అదైతే తీసుకురావాలంట.
తర్వాత మేము మాట్లాడుకో ఇంకా. రోజు అయితే మరి పని చేస్తాం చూద్దాం పండి. కింద ఎంత బిల్లు ఎంత ఫ్లోర్లో పని చేసేది చూద్దాం. పని చేసేది.
ఏ బొక్క బొక్కే.
మాల్ పెద్ద చేసుకొని అక్కడ బకెట్ తీసుకొని.
నాకు కూడా ఒక నీళ్ళు. ఏంటి?
నా చిన్న బకెట్ అమ్మకే.
ఏది?
మా ముతపాలు ఇంకా పెట్టి
హాయ్. అరే బోలరా, హాయ్ బోలరే. ఇప్పుడు ఓకే అండి, పొద్దు నుంచి అయితే స్టేర్లో అయితే బాల్కి అయితే కొట్టుకుంటూ వచ్చాము, నేను మా నాన్న మా అమ్మ. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా కింద అయితే ఇంక 2 గోలు 3 గోలు అండి. అంటే ఇంకా టైం వచ్చేసి 4 వచ్చింది. పొద్దు నుంచి చేస్తుంటే ఇప్పుడు కావింది, ఇంకా కొంచెం గంట పట్టింది.
అమ్మకి అమ్మకి నాకు కాదు.
ఎండిపోయింది గోడ, గోడ ఎండిపోయింది.
అరవా అరవా ఇటాయే అరవా. ఇటు రావద్దు కాదు, నువ్వు రావడమే. మొత్తం రావాలి, నువ్వు ఇటు రావాలి.
భారీ వర్షం.
చట్టం చేసుకుని ఇట్రా.
అయ్యో
పని పొద్దున బాగా వచ్చింది కష్టం, ఇప్పుడు సాయంత్రానికి నాశనం అవుతుంది కష్టం.
ఆడ అది లేదు సరిగా.
ఇందాకనే కొద్దిగానే నీళ్ళన్న పట్టారా, నీళ్ళన్న పట్టకపోతుంది.
పరంజా
ఏంటి
పని ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
ఎండిపోయింది మొత్తం. ఇప్పుడు కళాయి పట్టినా కానీ రాదు ఇదంతా. ఇది రేగిపోతుంది. ఎందుకు మధ్యాహ్నం వచ్చింది తప్పేగా.
సరే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పురా.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్ద గోడే కదా.
మా అక్కయ్య పని నచ్చితే
ఇక బియ్యం కూడా కొట్టిస్తాను.
మాకే మల్టీ టాస్కర్ అండి.
బియ్యం పని బాగా అందుకే చెబుతున్నా, చంద్ర బియ్యం ఉందా ఆపట్లేదు.
అసలు ఏ పనులైనా కానీ ఏ విద్యలైనా కానీ మాకే ఆర్చిన వ్యక్తి. అయితే ఏ పనైనా సునాయాసంగా నేర్చుకుంటుందండి. అసలుకి ఎప్పుడో చిన్నప్పుడు ఇట్లాగే ఒక 6 years back, 5 years back ఎటగా పని చేస్తుంటే ఇంకా పని నేర్చుకుంది మాకే.
ఒక గంపాలు తెచ్చుకో, బకెట్ నిండా నీళ్ళు తెచ్చుకో. ఒక పక్క నుంచి వైలం చేస్తా దీన్ని గంపాలు కొట్టి అట్నే నల్లమని ఇచ్చేసినట్టు దాంతో పాటు మళ్ళీ కొట్టి కాలిపోతుంది.
మా కాడికి వచ్చిన మనుషులేమో మామూలు వెళ్తుంటే మాకేమో టాపితో మామూలు పెట్టింది మేస్త్రి పని చేసి.
దాని పని అయితే అయిపోయింది, బాగా ఇది వాడు అలగాదు. లే లే అలాగా నాకు అలాగే
మాకే మామూలు వెళ్తే ఇప్పుడు కూడా మామూలు వెళ్తూనే ఉన్నారు కానీ వాళ్ళు మేస్త్రి వేయలేదు.
చిన్నగా నెల.
మాకే మాత్రం అప్పుడే మేస్త్రి అయింది.
ఇలా చేస్తుంటే నాకు ఎట్టుందంటే నాకు పెళ్ళి అవ్వలేదు, నాకు ఇంకా పిల్లలు పుట్టలేదు, పెళ్లి కాలేదు. అప్పుడు అమ్మ నాన్నతో చేస్తున్నట్టుందండి. ఇంకా అప్పుడు అన్నీ ఇదే కదా, ఇంక ఇలానే చేసుకునే వాళ్ళం మేము అందరం ఫ్యామిలీ మొత్తం. ఇంకా అన్నయ్య వచ్చేసి వేరే చోట చేస్తున్నారు.
సరేనండి, ఇంకా రోజు అయితే మాట్లాడింది కదా, చూసేసారు కదా పాపం ఎంత కష్టజీవో. పాపం ఆ అమ్మాయిని చూసైనా లైక్ చేయండి, నన్ను చూసి కాకపోయినా కానీ అమ్మాయిని చూసైనా లైక్ చేయండి. పాపం అంత పరంజాయి మీద పనిచేస్తుందంటే పాపం ఆ అమ్మాయి ఎంత ఇదై ఉంటుందో చూడండి. నాకే ఎక్కాలంటే కాళ్ళు చేతులు అనుకుని అట్లాంటిది ఆ అమ్మాయి మటుకు బాగా ఎక్కి బాగా పనిచేస్తుంది కాబట్టి మీరు ఆ అమ్మాయికి అంత సపోర్ట్ చేయండి. పాపం ఆ అమ్మాయికి బ్యాడ్ కామెంట్లు ఏం పెట్టబాకుండా, ఎందుకంటే మంచి కోరుకున్న వాళ్ళకి మంచిగా కోరుకు జరిగిద్ది, చెడు కోరుకున్న వాళ్ళకి చెడు జరుగుద్ది అన్నట్టు ఆమె మంచిగా కోరుకునేది ఎప్పటికైనా కానీ ఎవరిని కోపడతాం కానీ లేకపోతే ఒకరికి కుళ్ళు పడతాం కానీ ఏమి ఉండదు. అట్లాంటి అమ్మాయికి మనం మంచి కామెంట్లు పెట్టాలి కానీ బ్యాడ్ కామెంట్స్ అని పెట్టకూడదు. అందుకని చెప్పి అందరూ మంచి కామెంట్లు పెట్టండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా. సరే అండి, అమ్మాయి చేసే పని మీకు నచ్చినట్లయితే మంచిగా అందరూ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ఇంకా పాపం మా అమ్మాయి కష్టం కాబట్టి ఇంకా మరిన్ని వీడియోలు పెడతానికి ముందు ఉంటాము. మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరణ ఉంటే మేము కూడా మంచి బాగుంటాం. అంతవరకు బాబాయ్.
ఐదా? ఆరు కూడా అయింది. నిన్న 5ంటికి పని దిగేసాం.